అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ కూటమి అధికారంలోకి రావడానికి ప్రధానంగా కీలక పాత్ర పోషించిన సూపర్ సిక్స్ పథకాల హామీలు, వాటిని అమలు చేయడం ఒక పెద్ద టాస్క్గా మిగిలిపోయింది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కూటమి అధికారంలోకి వచ్చిన నెల రోజులే మాత్రమే గ్యాప్ ఇచ్చారు. నెల రోజుల తర్వాత నుంచి కూడా సూపర్ సిక్స్ ఎప్పుడు, సూపర్ సిక్స్ ఎప్పుడు అని వేటాడడం వెంటాడడం మొదలు పెడుతూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము విపరీతంగా సంక్షేమ పథకాలు అమలు చేశాము. సో ఇప్పటికే అన్నదాతలకు, రైతులకేమో రైతు భరోసా, మహిళలకేమో విద్యార్థులకేమో ఈ రకరకాల పథకాలు అండ్ ఫీజు రియంబర్స్మెంటు అండ్ అమ్మఒడి లాంటి పథకాలు ఇచ్చేసేవాళ్ళం. ప్రతీ నెల ఏదో ఒక రూపంలో పేద మధ్యతరగతి వర్గాలకు ప్రభుత్వం నుంచి ఒక ఇరవై వేల రూపాయలైనా వెళ్ళేది ఏదో ఒక పథకం పేరుతో వివిధ వర్గాలకు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అది లేదు, అది ఆగిపోయింది. కాబట్టి ప్రజల్లో కూటమి ప్రభుత్వం పట్ల విపరీతమైన వ్యతిరేకత వచ్చేసింది అని వైసీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అండ్ ప్రభుత్వాన్ని ఆ పేరు మీద ఎక్కువగా టార్గెట్ చేసేవాళ్ళు. ప్రభుత్వాన్ని విమర్శించాలి అంటే కేవలం సూపర్ సిక్స్ హామీ ఇచ్చి మోసం చేశారు, హామీ ఇచ్చి మోసం చేశారని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ అవకాశం క్రమక్రమంగా క్రమక్రమంగా వైసీపీ కోల్పోతుంది. ఎందుకంటే సూపర్ సిక్స్లో నాలుగు పథకాలు ఇవాళతో అమల్లోకి వచ్చినట్టే. ఈరోజు స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలవుతుంది, మహిళలకు ఉచిత బస్సు. ఇందులో ఎంతవరకు ఉపయోగం అనేది నేనైతే చెప్పలేను. ప్రభుత్వం చెప్తున్న లెక్కలు ఏంటంటే దాదాపుగా రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలకు ఇది ఉపయోగం. ప్రతీ నెల రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలకు నెలకు మూడు వేల రూపాయల వరకు ఆదా అవుద్ది ఈ ఫ్రీ బస్సు వలన. సో ఇది ఒక వేల కోట్ల లబ్ధి చేకూర్చినట్టే అని ప్రభుత్వం లెక్కలేస్తోంది. అయితే ఇది అంటే ఇది లబ్ధి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి కూడా, ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం నుంచి రాజమండ్రి ఎవరైనా మహిళలు ప్రయాణించారనుకోండి, శ్రీకాకుళం నుంచి రాజమండ్రి ప్రయాణిస్తే సాధారణంగా మూడు వందల ఇరవై రూపాయల టికెట్ అనుకుందాం. ఆ ఎక్స్ప్రెస్ సర్వీస్లో మూడు వందల ఇరవై రూపాయల టికెట్ అనుకుందాం. వాళ్ళు దాని మీద జీరో ఫేర్ అని రాస్తారు. అంటే మూడు వందల ఇరవై రూపాయలు ఛార్జ్ రాస్తూనే కింద స్త్రీ శక్తి స్కీమ్ కింద మీకు జీరో ఫేర్ అని రాస్తారు. అంటే అక్కడ మహిళలకు అమ్మయ్య నాకు మూడు వందల ఇరవై రూపాయలు సేవ్ అయింది ఈ స్త్రీ శక్తి పథకం వల్ల అనే ఫీలింగ్ కలగడాన్ని, అందుకని టికెట్ మీద పథకం పేరు రాసి మీరు రూపాయి కూడా చెల్లించడం లేదు, మీరు సున్నా మాత్రమే ఇస్తున్నారు, మీకు దీనివల్ల మూడు వందల ఇరవై రూపాయలు ఆదా అయింది అని రాస్తారనమాట. ఇది ప్రభుత్వం ఉంది. అంటే వాళ్ళకి ఇస్తున్న లబ్ధిని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పడం. ఎందుకంటే సాధారణంగా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎక్కువగా బిలో మిడిల్ క్లాసు, పల్లెటూరు వాళ్ళే ఎక్కువగా వాడుకుంటారు, రూరల్ పీపుల్ ఎక్కువగా వాడుకుంటారు అనేది ప్రభుత్వ నమ్మకం.
ఈవెన్ తెలంగాణ అండ్ కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ఈ ఫ్రీ బస్సు స్కీమ్ మీద పెద్ద పాజిటివ్ రాల. పైగా సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్, అవసరం లేకపోయినా తిరిగేస్తున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు, ఏ చిన్న చిన్న అవసరాలు కూడా బస్సులు వాడేస్తున్నారు, దీనివలన ప్రభుత్వానికి నష్టం తప్ప లాభం లేదు, రాజకీయంగా కూడా పెద్దగా రావడం లేదని ఇతర రాష్ట్రాల్లో ట్రోల్స్ కూడా అయ్యాయి. గొడవలు అవుతున్నాయని, సీట్ల కోసం కొట్టుకుంటున్నారని ట్రోల్స్ కూడా అయ్యాయి. సో ఆ ట్రోల్స్ నుంచి, ఆ మైనస్ల నుంచి తేరుకొని ఒక ఒక విధానపరమైన మా జో అంశాలను కొన్ని జోడించి స్టడీ చేసి ఎటువంటి లోపాలు లేకుండా ఇది పూర్తి స్థాయిలో, ఇక్కడ ఇప్పుడు బెంగళూరు ఉంది కర్ణాటక రాష్ట్రానికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రకరకాల మహిళలకు లేదా ఉద్యోగులకో లేదంటే ప్రైవేట్ ఎంప్లాయీస్కో రాజధానితో ఏదైనా పని ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు బెంగళూరు వెళ్ళడానికి ఉపయోగపడుద్ది. ఈవెన్ హైదరాబాద్, తెలంగాణకు హైదరాబాద్, సో హైదరాబాద్తో ఎక్కువగా లింక్ ఉంటుంది కాబట్టి రాష్ట్రంలో వరంగల్లో ఉన్న వాళ్ళు, కరీంనగర్లో ఉన్న వాళ్ళు, రామగుండం వాళ్ళు, ఖమ్మం వాళ్ళు హైదరాబాద్ వెళ్ళడానికి ఉపయోగపడుద్ది. కానీ ఇక్కడ మనకి ఒక రాజధాని అంటూ లేదు. పర్టికులర్గా మేము అమరావతి వెళ్ళాలి, అక్కడ మాకు లింక్స్ ఉన్నాయని చెప్పుకోవడానికి మనకి ఇక్కడ రాజధాని ఇంకా పూర్తిగా నిర్మాణం అవ్వలేదు. కాబట్టి రాష్ట్రంలో ఇతర ప్రాంతాల మహిళలకు రాజధానితో సంబంధం లేదు. కానీ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు ఇప్పుడు సాధారణంగా రూరల్ ఏరియా అనేసరికి ఏదో పక్క పక్క జిల్లాలు చిన్న, అంటే శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి విశాఖపట్నం వరకు అవసరం ఉంటుంది తప్ప శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి అనంతపురమో తిరుపతి ఏముంటుంది చుట్టరికం, ఏదైనా తిరుపతి తిరుమల లాంటి పుణ్యక్షేత్రాలు వెళ్ళాలంటే ఉపయోగపడుద్ది ఈ స్కీమ్. సో ఇక్కడ ఎంతవరకు ఉపయోగపడుద్ది, దీని బెనిఫిట్ ఎంత అనేది మాత్రం ప్రస్తుతానికి చెప్పలేం. సరే, ఓవరాల్గా దీని మీద పాజిటివ్ ఏంటి నెగిటివ్ ఏంటి అనేది తెలియాలంటే ఒక రెండు మూడు నెలల పాటు అమలు జరగాలి. ఇతర పథకాల విషయంలో ప్రభుత్వానికి మాత్రం ఆశించిన దానికంటే ఎక్కువ పాజిటివ్ వచ్చినట్టుగా సర్వేలు చెప్తున్నాయన్నమాట. ఈవెన్ సీఎం గారికి లేటెస్ట్గా అందిన రిపోర్ట్స్లో కూడా తల్లికి వందనం స్కీమ్లో కొంత బాగా పాజిటివ్, ప్రభుత్వం ఆశించిన దానికంటే ఎక్కువ పాజిటివ్ వచ్చింది. అలాగే దీపం పథకంలో ఆ మధ్య మొదట్లో డబ్బులు రాలేదు, ఇబ్బందులు పడ్డారు. మూడు నాలుగు నెలల వరకు సిలిండర్లు తీసుకుంటున్నారు, బుక్ చేస్తున్నారు, లబ్ధిదారులు డబ్బులు కడుతున్నారు, కానీ ప్రభుత్వం నుంచి రియంబర్స్ కావట్లేదు. సో ఈ మధ్య ఒక నెల రోజుల నుంచి దీన్ని సెట్ చేసుకుంటూ మహిళల ఖాతాల్లోనే డబ్బులు వేస్తున్నారు. ఇది కూడా కొంత పాజిటివ్ ఉంది. సో ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాల్లో ఈరోజు అమలు చేసిన పథకంతో నాలుగు పథకాలు అమలైనట్టే. ఇంకా అతిపెద్ద పథకం ఆడబిడ్డ నిధి. సో దాన్ని అమలు చేయడానికి కొంత చాలా టాస్క్ ఉంది. అది సంవత్సరానికి పదిహేను వేల కోట్ల వరకు అవసరం కాబట్టి బడ్జెట్ అది ఇది చూసుకొని నాకు తెలిసి వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి, వచ్చే బడ్జెట్ నుంచి దీన్ని అమలు చేస్తారేమో అనుకుంటున్నాను. ఆ తర్వాత యువగళం నిధి, యువగళం నిధి మీద పెద్దగా ఎవరికి ఆశలు అంచనాలు అయితే లేవని నేను అనుకుంటున్నా. ఉద్యోగాలు ఇవ్వడం ఇంపార్టెంట్. యువగళం నిధి కింద నిరుద్యోగ భృతి ఇవ్వడం కంటే ఉద్యోగాలు ఇవ్వడం ఇంపార్టెంట్ కాబట్టి ప్రభుత్వం కూడా ఆ వైపుగానే ఆలోచిస్తుంది. సో ప్రభుత్వం చేస్తున్న వివిధ సర్వేల్లో ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అని తీసుకుంటున్న శాంపిల్స్లో ఐవీఆర్ఎస్ సర్వేల్లో కూడా ఈ సంక్షేమ పథకాల ప్రభావం అండ్ సుపరిపాలన తొలి అడుగులో కూడా ఎమ్మెల్యేలు వాళ్ళు ఎంత ఇళ్ళకు వెళ్తున్నప్పుడు లబ్ధిదారులు చెప్పిన అంశాలు చూసుకుంటే, ఈవెన్ వైసీపీ వాళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి ఇదిగో మేమే ఎక్కువ ఇచ్చాము, వీళ్ళేమి ఇవ్వలేదు అని చెప్తున్నా వైసీపీ వాళ్ళ ప్రచారాన్ని కూడా నమ్మట్లేదన్నమాట. సో కొంతవరకు పాజిటివ్ ఉందని చెప్పుకోవచ్చు. Thank you.